ఇటు రాష్ట్రంలో అటు దేశంలో కాంగ్రెస్ గాలి వీస్తుందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల ప్రజలు కాంగ్రెస్ పరిపాలన కోరుకుంటున్నారని తిరుపతి మాజీ ఎంపీ చింతా మోహన్ అన్నారు. గురువారం ముత్తుకూరు మండల కేంద్రంలో జరిగిన ఇంటింటికి కాంగ్రెస్ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటు వైఎస్ఆర్సీపీకి అటు టీడీపీకి ఓట్లు వేసే పరిస్థితుల్లో ఎవరూ లేరని, ఎందుకంటే బీజేపీకి రెండు పార్టీలు తొత్తులుగా వ్యవహరిస్తున్నాయని ఆయన మండిపడ్డారు.